మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ పవన్ని. మనందరికీ తెలుసు, ఎప్పటి నుంచో గత ఆరు సంవత్సరాలుగాను ఇక్కడ ఉన్నటువంటి శ్రీకాకుళంలోని కూర్మ గ్రామం అయితే తెలుసు. ఈ కూర్మ గ్రామం మీ అందరికి కూడాను కరెంటు లేకుండాను, ఫోన్ లేకుండాను రెండు వందల సంవత్సరాల క్రితంగాను జీవన శైలిని ఆచరిస్తున్నటువంటి హరే రామ హరే కృష్ణ భక్తులు, ఇస్కాన్ టెంపుల్ తాలూకా భక్తుల యొక్క జీవన శైలిని మాత్రమే తెలుసు. కాకపోతే దురదృష్టవశాత్తు గత వారం రోజులుగా చర్చల్లో, వార్తల్లోని ఒక అంశంగాను మారింది. వీళ్ళెంతో పవిత్రంగాను కొలుచుకుంటున్నటువంటి దేవాలయంగాను కట్టినటువంటి ఒక దేవాలయాన్ని అనుకోకుండాను కాలి బూడిదైపోయింది. దానికి కారణాలు ఏదైనా కావచ్చు, కాకపోతే కారణం ఏదైనా సరే పైన భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను వాళ్ళ జీవన శైలిని ఎవ్వరూ ఆపలేరు. వాళ్ళు మరింతగాను కృషి చేసి ఇంకా మంచి మందిరాన్ని అయితే నిర్మించుకొని, అదేవిధంగాను ఆ నిర్మాణ మందిరం తరువాత కూడాను చాలామంది వేల భక్తులకి వాళ్ళు సర్వీస్ చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ కూర్మ గ్రామాన్ని సందర్శించినటువంటి కొరికాన రవికుమార్ సుడా చైర్మన్ గాను, శ్రీకాకుళం సుడా చైర్మన్గా ఉన్నారు. ఆయన వంతుగానే ఆయన వచ్చి deputy Pawan Kalyan, deputy C M Pawan Kalyan గారి ఆదేశం మేరకు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏం జరిగిందని నివేదిక ఇవ్వడానికైతే వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత చూసి ఆయన గుండె కూడా తరుక్కుపోయి, ఈ వెలకట్టలేని విలువైనటువంటి సంపద గ్రంథాలు, అటువంటి గ్రంథాలు కాలి బూడిదైపోయాయి. అటువంటి గ్రంథాలు మళ్ళీ నేను ఖచ్చితంగా ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యతని స్వయంగా నేను తీసుకుంటున్నాను నా సొంత ఖర్చులతో అంటూ అనౌన్స్ కూడా చేశారు. చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, చాలామంది పెద్దలు కావచ్చు, వచ్చి చూసి వెళ్ళిపోతారు. ఎంతమంది పని చేస్తున్నారు. సో అటువంటి పని చేసే నాయకుడుగానైతే ఈరోజు నిలబడుతున్నారు.
ఇక్కడ చూస్తే ఎంత ఎంత డబ్బులు ఇచ్చినా కానీ ఎంత వెల వెలకట్టలేని గ్రంథాలన్నీ ఇక్కడ కాలి కాలిపోయి ఉన్నాయి. ఇది చూస్తే కళ్ళంటి నీళ్ళు నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ప్లస్ ఇక్కడ ఇది గర్భాలయం అంటున్నారు. గర్భాలయం అంటే ఇది అందరి ఎమో ఎమోషన్స్తో కూడుకున్న సంఘటన. ఇలా జరిగి ఉండకూడదు. ఇక్కడున్న గురువు గారి అభిప్రాయం ప్రకారం ఇది కా ఇది దీపం వలన జరిగిందని ఆయన అనుకోవట్లేదు. దీన్ని ప్రాపర్గా పోలీస్ యంత్రాంగం అన్ని యాంగిల్స్లో, అన్ని పాసిబుల్ యాంగిల్స్లో ఇన్వెస్టిగేట్ చేసి ఒక ప్రాపర్ కన్క్లూజన్కి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వాళ్ళ రెగ్ డైలీ ప్రొసీజర్లో ఎయిట్ కల్లాను అన్ని క్లోజ్ చేసి దీపాలన్నీ అస్తమయం చేసి ఈ వెళ్ళి ఎయిట్ థర్టీ కల్లా పడుకునే పరిస్థితి ఉంది. మామూలు ఆ ఆధునిక జీవనానికి చాలా దూరంగా వందల ఏళ్ళ సంవత్సరాల ముందర ఉండే జీవన విధానంలో వీళ్ళు బతుకుతున్నారు. ఇందులో ఇలాంటి ప్రమాదం జరిగి ఉండకూడదు. ఇంకేదైనా కారణం ఉందేమో అని కాన్స్పిరసీ అయితే ఉంది ఇక్కడ. దాన్ని పూర్తిగా నిగ్గు తేల్చాలని కోరుతున్నాను. ఇక్కడ జరిగిన దానికి ఇందులో ఇంకొక విషయం ఏంటంటే వచ్చే దారి అంత బాగా బాగాలేదు. రోడ్డు కానీ వచ్చే దారిలో వంతెన ఒకటి, అది శిథిలావస్థలో ఉంది, ఎప్పుడు పడిపోద్దో తెలియని పరిస్థితిలో ఉంది. డెఫినెట్గా దీన్ని పునర్వ్యవస్థీకరించడం కోసం, దీన్ని రెనోవేట్ చేయడం కోసం నా వంతుగా నేను Pawankalyan గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని రెనోవేట్ చేసే పని అయితే స్టా స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకోటి, ఇలాంటి జీవన విధానం ఇప్పుడు గురువుగారితో మాట్లాడినప్పుడు చాలామంది డీ అడిక్షన్ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు అని చెప్పారు. సో ఇది అద్భుతమైన కార్య కార్యక్రమం. ఆధునిక జీవనశైలిలో మనం ఏం కోల్పోతున్నామో ఇక్కడికి వస్తే తెలుస్తుంది. దీన్ని డివైన్ టూ టూరిజంగా మనం డెవలప్ చేసుకోవచ్చు. అంటే వాళ్ళ ఉద్దేశం టూరిజం డెవలప్ చేయడం కోసం కాదు, మన ఆధునిక జీవ జీవనంలో మనం ఏం కోల్పోతున్నామో ఇక్కడికి వస్తే తెలుస్తుంది. దీన్ని అన్ని ఏరియాలకి దీన్ని మనం వ్యాపింపజేసి ఇక్కడ ఎట్లా జరుగుతుందో మన యువతకి, మన స్పీడ్ లైఫ్లో ఉన్న అందరినీ ఇక్కడికి వచ్చి ఈ లై లైఫ్ స్టైల్ చూసి ఇందులో ఒక సమ్ పర్సంటేజ్ అయినా మనం ఇంట్లో మన లైఫ్లో మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకుంటే మనందరి ఆరోగ్యాలు బాగుంటాయి, మానసిక పరిస్థితి బాగుంటుంది. ఇక్కడ ఈ జరిగిన దుర్ఘటనని ఆల్రెడీ మన వాళ్ళందరూ చూడడం జరిగింది. లైబ్రరీలో చాలా విలువైన పుస్తకాలు కాలిపోవడం జరిగింది. పర్సనల్గా నా వంతు నాకు సాధ్యమైన బుక్స్ వాళ్ళు ఏమైతే కోరుతున్నారో ఆ గ్రంథాలన్నీ తెప్పించి నా సొంత ఖర్చులతో ఇక్కడ తిరిగి వీళ్ళకి ఇవ్వడం కోసం నేను నిర్ణయించుకున్నాను. అది ఇక్కడ వీళ్ళకి చెప్తున్నాను. Thank you.
మరి మీ పార్టీ అధినేత మన ప్రస్తుత Deputy CM Pawan Kalyan గారైతే సనాతన ధర్మం, హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తాను, ప్రపంచవ్యాప్తి చేస్తాను, దీన్ని కాపాడుకుంటాను అంటున్నారు. మరి ఈరోజు ఇక్కడ మన జిల్లాలో ఉన్నటువంటి ఈ కూర్మ గ్రామం ప్రపంచానికి తెలిసే విధంగా దీన్ని ఏమైనా టూరిజంగా డెవలప్మెంట్ చేసే ప్ర- ప్రయోజనం ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడు వాళ్ళు గురువుగారు వాళ్ళు దీన్ని ఎలా ఏ ఉద్దేశంతో స్థాపించారో ఆ దాన్ని డిస్టర్బ్ చేయకుండా అందులో మనం వెళ్ళి డిస్టర్బ్ చేసే ఉద్దేశం మనకు లేదు. కామన్ పీపుల్ ఎవరైనా వస్తే, విజిటర్స్ వస్తే వాళ్ళు ఎలా ఎలా చేస్తున్నారు, దాన్ని మనం పబ్లిక్లోకి తీసుకెళ్ళి యువత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ కొత్తగా అంటే మనం ఏం నేర్చుకోవాలి, మనం ఏం కోల్పోయాం, మన జీవన విధానంలో ఏం కోల్పోయాం, వెస్టర్నైజేషన్ ఎట్లా జరిగిపోయింది, ఎట్లా మన మీద ఇంపోజ్ చేయబడింది, దాని నుంచి బయటకు వచ్చి మళ్ళీ మన మన భారతీయ వైదిక విధాన పద్ధతి జీవన శైలి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావాలి తప్పితే వాళ్ళు దీన్ని టూరిజంగా డెవలప్ చేస్తారని నేను అనుకోవట్లేదు. వాళ్ళ ఉద్దేశం కూడా అది కాదు. సో కానీ మన బాధ్యతగా దాన్ని మన ప్రచారంలోకి తీసుకొచ్చి ఎవరికి కావాలన్నా విజిట్ చేసేటట్టుగా వాళ్ళు అవకాశం ఇస్తున్నారు కాబట్టి మనం అందులో కొంత నే నేర్చుకునే అవకాశం మన వాళ్ళందరికీ కల్పించాలని నేను అనుకుంటున్నాను.
మరి అత్యధిక యువత కలిగినటువంటి పార్టీ ఏదైనా ఉన్నదనుకుంటే మీ జనసేన పార్టీ. మరి యువతకి ఇది ఆదర్శంగా తీసుకోవాలంటే మీరిచ్చే సందేశం ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు ఇక్కడికి రావాలి. వచ్చి ఒకటి రెండు రోజులైనా అక్కడ ఉండి వాళ్ళ జీవన విధానంలో వీళ్ళు కూడా ఉండి అది అందులో కొంత భాగమైన వాళ్ళ రెగ్యులర్ జీవన శైలిలో అది పాటించాలని నేనైతే కోరుకుంటున్నాను. నేను చాలా రోజుల నుంచి వద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా why wife రావడం జరిగింది. చాలా బాగుంది, చాలా మంచిగా చేస్తున్నారు. ఫోన్ లేదు, ఎట్లాంటి ఇలా మోడర్న్ లైఫ్ స్టైల్ లేదు, చాలా బాగుంది అన్నారు. వద్దాం అనుకుంటే ఈరోజు ఈ ఈ సందర్భంలో రావడం కొంచెం బాధాకరమైన ఇక్కడికి రావడం బాగుంది.
మరి Deputy CM Pawan Kalyan గారు ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉందా? సో ఒకసారి అంటే ఇటువంటి సనాతన ధర్మం కలిగినటువంటి ఒక శ్రీ- ఈ కూర్మ గ్రామాన్ని అయితే పెట్టారు. మరి దీన్ని సందర్శించడానికి మీ
ఈ కూర్మగ్రామంలో జరిగిన ఈ దుర్ఘటన మీద ఆయన ఇమీడియట్గా ప్రతిస్పందించడం జరిగింది. ఆయన వెంటనే చూసి ఏం జరిగింది అక్కడ ఏంటనేది చూడడం చూడమని చెప్పడం జరిగింది. పోలీస్ శాఖ వారికి కూడాను పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయడం చేయమనడం జరిగింది. ఆయన బిజీ షెడ్యూల్లో ఆయన రాగలుగుతారా లేదనేది నేను చెప్పలేను. కానీ సనాతన ధర్మంలో సనాతన ధర్మానికి ఎక్కడ ఏ ఆపద ఉన్నా కానీ జనసేన జనసేనాని కానీ జన సైనికులు కానీ ముందుంటారని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతున్నాను.
చూశారు కదా, ఈ జన సైనికులు సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ గురువు గారు ఎవరైతే Deputy CM Pawan Kalyan గారు అయితే తీసుకున్నటువంటి చర్యలకి ఎక్కడైనా సరే ఈ సనాతన ధర్మానికి ఎటువంటి ఆపద కలిగినా సరే జన సైనికులు ముందుగానే ఉంటారు. అదేవిధంగానే Deputy CM Pawan Kalyan గారు మొట్టమొదటిగాను స్పందించినటువంటి ఒక నాయకుడుగానైతే వచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు ఈ జన సైనికుల నుంచి ఈ మన కొరికాన రవికుమార్ గారు ఆయన సొంత ఖర్చులతో, ఆయన అంటే ఆయన నిధులతో, ఆయన సొంత ఖర్చులతో ఇక్కడ ఏదైతే కోల్పోయారో ఆ గ్రంథాలన్నింటినీ కూడాను ఆయన అయితే మళ్ళీ వాళ్ళకి ఇవ్వడానికైతే ఆయన ఫస్ట్ ఆయన అయితే డిసైడ్ అయ్యారు. చూస్తూనే ఉన్నాం. Thank you Suman T V.